అబ్బా! అంకుల్ గారు ఏం చేస్తున్నారు?
నేను ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. అవును కానీ ఏంటి అలా మెలితిరిగిపోతున్నావు, సిగ్గుపడిపోతున్నావు ఏంటి?
మీరు అలాగ అనకండి, నాకు చాలా సిగ్గేస్తుంది.
నీ సిగ్గుపాడుగాను. అరే ఉమామహేశ్వరరావు, నీకేం కావాలి?
ఏమండి, నన్ను ఉమామహేశ్వరం అని పిలవకండి, స్వీట్గా నన్ను ఉమా అని పిలవండి అంకుల్.
ఇదిగో ఉమా, ఏం కావాలి నీకు?
ఏముందండి, నా భార్య ఇంట్లో పప్పుచారు కాస్తుంది. మీ పెరట్లోని కొత్తిమీర వేసారని తెలిసి కాస్త కొత్తిమీర ఇస్తారేమని వచ్చానండి అంకుల్ గారు.
ఓహో, కొత్తిమీరకు వచ్చావా?
ఆ, అవునండి.
కొత్తిమీరకు వచ్చావా? ఇదిగో ఇదిగో, ఇప్పుడు మీ ఇంట్లో లేడీస్ ఉన్నారు, మా ఇంట్లో లేడీస్ ఉన్నారు.
ఆయ్, ఆయ్.
ఆవిడొచ్చి ఈవిడ్ని కొత్తిమీర కావాలంటే సరిపోతుంది కదా, నువ్వెందుకు వచ్చావురా? అదే నువ్వెందుకు వచ్చావు ఉమా?
నేను మా ఆవిడ అలాంటి చిన్న చిన్న పనులు చేయదండి అంకుల్ గారు, పెద్ద పనులన్నీ చేస్తూ ఉంటుంది.
ఆహా, అవునా? ఏంటా పెద్ద పనులు?
ఏముందండి, మార్కెట్కి వెళ్ళి mutton, chicken, fish, rice, next oil ఇవన్నీ తేవాలి కదండి.
ఓహో,
అవన్నీ తెస్తుంది అంకుల్ గారు.
అవునా?
అవునండి,
నువ్వు మాత్రం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, బెల్లం అంటూ తిరుగుతావు అన్నమాట.
అవునండి. ఆ పనులు కూడా చేయకపోతే ఎలాగండి?
ఆహా, అవునా?
ఆ,
పెళ్ళమేమో మొగుడులాగా, మొగుడు పెళ్ళంలాగా. ఏంటి వీడేదో కొంచెం తేడాగానే ఉన్నాడే.
ఏంటి అంకుల్ మీలో మీరు మాట్లాడుకుంటున్నారు?
అబ్బే ఏం లేదు, నీకు కొత్తిమీర కావాలి అంతే కదా?
అవును, ఓన్లీ కొత్తిమీర, కాడ కాడ ఉన్న కొత్తిమీర కావాలి.
అంతేనా?
అవునండి.
ఒక్క నిమిషం, ఓన్లీ కొత్తిమీర అంతేనా?
ఆ! అడిగితే చాలా ఉన్నాయండి అంకుల్ గారు. అడగాలని ఉంది కానీ ఆ!
అమ్మో, వీడు తేడానే. అవును ఉమా, ఏదో
ఆ! ఆ!
గోరింటాకు పెట్టుకున్నావేంటో అని అడగబోయాను, టచ్ చేయగానే ఏమైంది?
అంకుల్ మీరు నా చేయి టచ్ చేయగానే నరాలు జువ్వుమన్నాయి అంకుల్.
అవునా?
ఆ!
అమ్మో కష్టమే. ఇదిగో ఉమా, ఇలా అంటే నేను ఏమనుకోకు, నీలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి.
ఆ! ఆ! ఆ!
మరి ఆవిడికి చెప్దామంటే బాగోదు.
ఆ!
నువ్వు ఎవరన్నా డాక్టర్ గారిని కలవచ్చు కదా.
డాక్టర్ గారినా? డాక్టర్ గారు ఇలా నా ఈ స్టెతస్కోప్‌ని ఇలా పెట్టారనుకోండి నరాలు జివ్వుమంటాయి.
చిచి చి చిచి, ఇదిగో టచ్ చేయగా నాకు దరిద్రంగా ఉంది అంటే డాక్టర్ గారు స్టెథోస్కోప్ని ఇక్కడ పెడితే నీకు సిగ్గన్నమాట.
ఆ! హ్మ్. ఆ!
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఆ!
ఉమా, ఇదిగో ఉమా, ఇలా అంటున్నానని ఏం అనుకోకు.
ఆ!
నీకు పెళ్ళి అయ్యి 6 సంవత్సరాలు అయింది, ఇంతవరకు పిల్లలు లేరు.
అవును. ఆ!
దానికి కారణం ఇదే అనుకుంటున్నాను.
ఏవండి అంకుల్ గారు, అంతా మా ఆవిడలోనే ఉందండి ఫాల్టు.
మీ ఆవిడలోనా?
ఆయ్.
నీలో లేదు.
లేదండి.
ఊరుకోవా.
మా ఆవిడకి ఈస్ట్రోజన్ తక్కువుందంట.
ఈస్ట్రోజనా?
ఆ!
అవునులే, నీకు ఎక్కువైపోయింది ఈస్ట్రోజన్, దానివల్ల అందుకే పిల్లలు పుట్టట్లేదు.
ఆ! హ్మ్.
ఇదిగో ఉమా, నా మాట విని డాక్టర్ని కలవయ్యా.
ఆ! డాక్టర్‌ని కలవమంటారా? నాకసలు సిగ్గు బాబా.
అబ్బో, ఇదిగో ఉమా, కంట్రోల్.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఇదిగో నీతో మాట్లాడుతుంటే ఆ లక్షణాలు నాకు వచ్చేలాగా ఉన్నాయి. కొత్తిమీర కదా కావాల్సింది, పట్టుకొస్తాను, ఇక్కడే ఉండు.
అవును అంకుల్. ఏంటో పాడు జనం. నన్ను అర్థం చేసుకోరు. అందరూ ఇలాగే మాట్లాడుతున్నారు. ఆఖరికి మా ఆడది కూడా నన్ను ఇలాగే అంటుంది. అత్తమానుని. ఏంటో పాడు లోకం.
ఉమా, ఇదిగో నువ్వు అడిగిన కొత్తిమీర.
అంకుల్ అంకుల్ చీ పాడు, ఇది కొత్తిమీర కాదు అంకుల్, కరేపాకు.
కరేపాక ఏది?
అవును అంకుల్.
ఒరే ఉమా, నువ్వు పెట్టిన టెన్షన్కి నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదురా.
ఆ!
ఇదిగో ఉండు, కొత్తిమీర పట్టుకొస్తాను.
ఆ! వద్దు అంకుల్, ఇలా రండి. ఇలా వచ్చి ఇది ఇచ్చేయండి. మీరు కరివేపాకు ఇచ్చారు కదా, పక్కింటి పాపారావు దగ్గరికి కొత్తిమీరకి వెళ్తానండి అంకుల్.
అవును.
ఆ!
పాపారావు దగ్గరికి వెళ్తావా?
ఆ!
వెళ్ళు.
వెళ్ళమంటారా?
వెళ్ళు.
ఆ!
వెళ్ళు.
Okay uncle.
Paparao దగ్గరికి వెళ్తావా?
అవును అంకుల్.
వెళ్ళు.
వెళ్ళమంటారా?
వెళ్ళు.
ఆ?
అమ్మో వెళ్ళరా బాబు, నీకు దండం.
ఆ! ఏజ్డ్ అయినా కానీ అంకులు భలే సెక్సీ. ఆ! ఏమండి పాపారావు గారు? పాపారావు గారు ఉన్నారా? చిన్న హెల్ప్ కావాలండి. కాడ కొత్తిమీర కావాలి, ఇస్తారా?